హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు మోదీ కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. సుదీర్ఘకాలంగా మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు కావాలని ఎదురుచూస్తున్న ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు శుభవార్త వినిపించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందా అంటే అవుననే వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం కేవలం వెయ్యి రూపాయల పెన్షన్ మాత్రమే పొందుతున్న ఉద్యోగులు త్వరలోనే మినిమం ఏడు వేల ఐదు వందలు పెన్షన్ పొందే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. నిజానికి మినిమం పెన్షన్ పెరుగుతున్న ఖర్చుల ఆధారంగా పెంచాలని డిమాండ్ సుదీర్ఘకాలంగా ఉంది. అయితే ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఈపీఎఫ్ఓ కీలక భేటీ జరగనుంది. ఈ నేపథ్యంలో పెన్షన్దారుల సంఘం పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తుంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఈపీఎఫ్ఓ పెన్షన్ స్కీమ్ చందాదారులైన ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు కనీస పెన్షన్ మొత్తం పెంచే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా పెన్షన్ కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ సానుకూలంగా స్పందించారు. ఇటీవల ఈపీఎస్ నైంటీ ఫైవ్ ఆందోళన కమిటీ సభ్యులు కేంద్ర కార్మిక శాఖ మంత్రిని కలిసి తమ సమస్యలను చెప్పుకున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందిస్తూ త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. అంతేకాదు, కనీస పెన్షన్ మొత్తం పెంచినట్లయితే దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులకు ప్రయోజనం కలుగుతుందని ఈ సందర్భంగా ఆందోళన కమిటీ సభ్యులు కేంద్ర మంత్రికి వివరించారు. ఇదిలా ఉంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ కింద ప్రస్తుతం వెయ్యి రూపాయల పెన్షన్ అందిస్తున్నారు. ఈ కనిష్ట మొత్తాన్ని కనీసం ఏడు వేల ఐదు వందల రూపాయలకి పెంచాలని డిమాండ్ చాలా కాలంగా వినిపిస్తుంది. ఈ డిమాండ్కు అనుగుణంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పోరాట సమితి ఏర్పడి కేంద్ర ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేసింది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పోరాట సమితి ప్రధాన కార్యదర్శి అశోక్ రౌత్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని, ఈ మేరకు కేంద్ర మంత్రిని కలిసి తాము తమ విజ్ఞప్తిని తెలియజేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే సుప్రీంకోర్టు సైతం హయ్యర్ పెన్షన్ విషయంలో తీర్పు ఇవ్వగా, ఇప్పటికే హయ్యర్ పెన్షన్ గురించి ఉద్యోగుల నుంచి, పెన్షన్దారుల నుంచి ఈపీఎఫ్ఓ దరఖాస్తులను సేకరించి వీటిలో ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి పెన్షన్ పే ఆర్డర్లను హయ్యర్ పెన్షన్ మంజూరు చేస్తూ విడుదల చేసినట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి ఇటీవల పార్లమెంట్లో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ కింద వెయ్యి రూపాయలు ఉన్నటువంటి మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు చేసినట్లయితే ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుందని, ముఖ్యంగా పెన్షన్దారులకు కనీస ఖర్చులను నెరవేర్చుకోవడానికి ఈ మొత్తం ఉపయోగపడుతుందని పోరాట సమితి ఆశాభావం వ్యక్తం చేసింది. అయితే మరోవైపు పలు రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక భద్రత కల్పించే వృద్ధాప్య పెన్షన్ గరిష్టంగా నాలుగు వేల రూపాయల వరకు అందిస్తున్నాయి. సర్వీసుల్లో ఉన్నటువంటి పెన్షన్దారులకు మాత్రం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు ఇవ్వడం ఏమాత్రం సమంజసం కాదని పోరాట సమితి ఇటీవల ఆవేదన వ్యక్తం చేసింది. ఇదిలా ఉంటే త్వరలోనే కేంద్ర ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకున్నట్లయితే కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు దక్కే అవకాశం కనిపిస్తుంది.